ఎవరు ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే బయటకు వచ్చేవాడే కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే బోరగడ్డ అనిల్ కుమార్ ఇప్పటికీ బయటకు వచ్చి ఉండేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జగన్ అన్నే దగ్గరుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చిన అడ్వకేట్స్ టీమ్ నా కోసం పనిచేసింది ఆంధ్రప్రదేశ్ లో ఓన్లీ ఫ్యూ పర్సన్స్ అంటే ఇద్దరు కోసం టూ పర్సన్స్ కోసమే వాళ్ళు పనిచేసినారు ఎవరు వాళ్ళు ఫస్ట్ బోరుగడ్ అనిల్ సెకండ్ ఇంటెలిజెన్స్ చీఫ్ మాజీ చీఫ్ ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామా గారు మీరు విన్నారండి ఇంకో పార్టీలో ఉండి ఆ బోరుగడ్ అనిల్ అనే వ్యక్తి నన్ను జైలు నుంచి రిలీజ్ చేయించింది జగన్మోహన్ రెడ్డి నా వెనుకున్నది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన లీగల్ టీం నా కోసం పనిచేసింది అని డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్పాడు అయితే అంత గొప్పగా ఈయన బయట తీసిరావడానికి ఈ రాష్ట్రం కోసమో దేశం కోసమో పోరాడిన మహావీరుడైతే కాదు అతను ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ప్రజల తరపున మాట్లాడిన ప్రజా ఉద్యమకారుడు కూడా కాదు అయితే మరి ఇలాంటి వాడిని ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు ఎంత ప్రేమగా ఎంత కేర్ చూపించి వాడిని బయట తీసుకురావడానికి గల కారణం ఎందుకే ఈ బోరుగ డనీల్ అనే వ్యక్తి చేసే పనేంటి అతను ఎందుకు జగన్మోహన్ రెడ్డికి నచ్చాడు ఒకసారి అతను చేసే పనేంటి అతని పెర్ఫార్మెన్స్ ఏంటి అనేది కూడా ఇంకో వీడియో రూపంలో మీకు చూపిస్తానండి ప్లీజ్ సార్ రెండో వీడియో ప్లే చేయండి సార్ చేతికేసిన సంఖ్యలు తీస్తే చాలు నా కొడకలారా అర గంట తొమ్మిదింటి లోపు నా కొడకలారా మీ తలకాయలు తీసేస్తాం తింటాడు అమ్మాయిలు పాటు చేస్తాం ఇంట్లో పనులు పాటు చేస్తాం స్కూల్ కి ట్యూషన్ చెప్పడానికి వచ్చిన టీచర్ కి కడుపు చేస్తాం రోజు పది మందితో పడుకునేది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ తప్పని అట్లా మాట్లాడే మీరు చూసి రా నా పడుకున్నప్పుడు చూసి ఇట్లా అంతే నేను ఇంటర్వ్యూ చేయలేనాయమను ఏం తోపు కాని వైఎస్ఆర్ సిని అంతం చేస్తావా నిన్న పుట్టించిన నా కొడుకు బయటికి రావాలా వాడు వస్తే వాడి వల్ల కూడా కాదు రే నీతో ఏనా నా కొడుకు మాట్లాడుతున్నావాడు వాడికి చెప్పు నా నీకు ఆ గులింగి శంకరగిరి మానేలు పట్టించే రోజులు దగ్గరలోనే ఉండయి నీ అమ్మ నా కొడక ఏనిగిలాగా తింటాం ఏనుగ ఎరిగినట్టు ఎరగటం కాదు నా కొడక నీ అమ్మ లఫ్ లఫ్ కొడక నీ అమ్మ నా కొడక నువ్వు మీ అయికి పుడితే నా కొడక నీ నేలకి కొయ్యకపోతే నా పేరు బోరుగడ్డ అనిల్ కుమార్ కాదు దమ్ముంటే నువ్వు పుట్టిన కొడుకు అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఆడికి పోయి వంగుంటది అది పెద్ద బ్రోతల్ యూకే లో బ్రోతల కంపల్ నడుతుందని చాలా మంది చెప్పారు ఇంట్లో హ్యాంగర్ తగిలిచ్చిన సొక్క వేసుకుని బయటకు వస్తే అన్ని తెగిపోతాయి అన్ని ఆ తర్వాత నీ పిల్లల్ని నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరి నాలంటోడికి అప్పు చెప్పాలి దేనికి అర్థమైందిగా రా పుడితే ఇప్పుడు సీఎం ఆర్డర్ ఇస్తే అబ్బాయి కొడుకు నేను లేపుతా గంటలో గంటలో గంటే గంటే వాడు ఆడున్నా నేను అంటి పెట్టుకొని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను లేపుతీ జైలుకు పోతే మీ వెనకాల పార్టీ నిలబడపాయా మీ వెనకాల మీరు వాడు మాట్లాడిన మాటలు విన్నారు ఇంకా చాలా మాటలు మేము కట్ చేసామండి చాలా మాటలకి బీప్ వేసాం బీప్ సౌండ్ ఇంకా అతను మాట్లాడిన మాటలు గొప్పలు కుప్పలుగా ఉన్నాయి దాచం ఇలాంటి అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి తన లీగల్ టీంను పెట్టి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏముందని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను నిజంగా జగన్మోహన్ రెడ్డి మీకు చిత్తశుద్ధి ఉంటే వీడు మాట్లాడిన మాటల వీడియోలు మీ ఇంట్లో ఉన్న మహిళలకేసి చూపించే దమ్ము మీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అని నేను అడుగుతున్నాను ఏమి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేశాడని మీ సాక్షాత్తు మీ లీగల్ టీంను ఉపయోగించి ఇలాంటి క్రిమినల్ గాడ్ని ఇలాంటి రౌడీగాళ్ళని మీరు ఎందుకు బయట తీసుకొచ్చి ప్రజల్లోకి ప్రజల్లోకి జనజీవన శ్రవణంలోకి ఎందుకు మీరు కలిపేస్తున్నారు ఎందుకు నేరాలను మీరు ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను అందుకే మిమ్మల్ని ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని స్టార్టింగే నేను ఈ రాష్ట్రానికి ఒక గోండా రాజుగా ఈ రాష్ట్రానికి ఒక మాఫియా డాన్గా అందుకే అభివర్ణించాను ఆ వీడియోలు ఒకసారి మీ ఇంట్లో ఉన్న మహిళలకు చూపించండి ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏమి అర్జెంట్ వచ్చేసిందని అతను ఇమీడియట్గా మీరు బయట తీసుకురావాల్సి వచ్చింది అతను ఈ రోజున ఇప్పుడు ఇది బయటపడిన వెంటనే ఓ నలుగురు ఐదురు వైసీపీ కార్యకర్తలు అని చెప్పి బయటకు వచ్చి అతను మాకు సంబంధం లేదంటున్నారు ఎవడికి సంబంధం లేదు ఆడు వైసీపీ కార్యకర్త కాదా వైసీపీ నాయకులను కలవలేదా ఎవడ ఫోటోలు ఉన్నాయండి ఫోటోలు ఇచ్చారు సార్ ఫోటోలు ప్లే చేయండి సార్ చూడండి ఎవరో కొడాలి నానితో నానితో అంత క్లోజ్గా వెళ్ళి మాట్లాడుతున్నాడు ఆడ ఈ రోజున వైసీపీకి సంబంధం లేదని మాకు చెప్తే అది చెప్తే ప్రజలు నమ్మే విధంగా ఉందా ఎవడండి మీ అబద్ధాలు నమ్మేది సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్తున్నారు రౌడీల్ని గూండాలని మీరు ఎంకరేజ్ చేస్తారు రౌడీలకి గోండాలకి డబ్బులు ఇచ్చి ప్రతిపక్ష నాయకుల ఇళ్లలో ఉన్న మహిళలను కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న మహిళల్ని దారుణాతి దారుణంగా తిట్టించడానికి ఇలాంటి ప్యాకేజ్ గాళ్ళని మీరు పోషిస్తూ వీళ్ళకి మళ్ళీ మీరు బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొస్తూ పైకి మీ డ్రామాలు ఆడు వైసీపీకి సంబంధం లేదంటే మరి ఎవడు కొడాలి నాని ఏ పార్టీ చెప్పండి పేర్ని నాని పేర్ని నానితో బాబు మాట్లాడుకున్నట్టు మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కూడా ఎంతో క్లోజ్ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి ఏదో క్లాస్మేట్స్లో మాట్లాడుకుంటున్నారు ఒక మంత్రితో అంత క్లోజ్గా వెళ్ళి ఎవడు మాట్లాడగలడు ఆడు వైసీపీ కాదా చెప్పడానికి సిగ్గు అనిపిస్తుందా లేదా ఏదన్నా ఒక సిగ్మాల పని చేసినప్పుడు అది మీరు ఎస్ మేము చేసామని చెప్పుకోవడానికి కనీసం ధైర్యం చేయండి ఒక పక్కనేమో ఏదో పనులు చేసుకుంటూ వెళ్తారు మరో పక్కన అతను మాకు సంబంధం లేదని ప్రచారం చేస్తూ ఉంటారు సజ్జల రామకృష్ణారెడ్డి గారితో చూడండి సజ్జల రామకృష్ణ సకల శాఖ మంత్రితో ఎమ్మెల్యేలు మినిస్టర్లకు వెళ్ళాపోయారు ఆ రోజున ఈ ఈ ఫోటో ట్వంటీగాడు ఈ బూతురాయుడిగాడు వీడు వెళ్ళి ఎలా కలవగలిగాడండి అంటే ఎలాంటి టీంను మెయింటైన్ చేస్తారు ప్రతిపక్ష నాయకుల్ని అటాక్ చేయడానికి మానసికంగా క్రొంగదీయటానికి ఇలాంటి పేడి బ్యాచ్ల్ని ఇలాంటి గోండాగాల్ని పోషించే వాళ్ళని గోండా రాజు ఏమంటారండి వీళ్ళు పోషించింది కాకుండా ఇప్పుడు మళ్ళీ వాళ్ళని బయట తీసుకురావటం మీరు గమనించట్లేదు ఇందాక ఫస్ట్ వీడియో చూపించినప్పుడు అతను చెప్పింది ఏంటంటే లీగల్ టీము కేవలం ఈ రాష్ట్రంలో ఇద్దరు కోసం పనిచేసింది జగన్ లేగల్ టీము ఒకటి నా కోసం అంటే బోరుగడ్ అనిల్ కోసం రెండోది సీతారామాంజనే అంటే ఒక పోలీస్ అధికారి కోసం అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక గోండా రాజుకి ఇక్కడ ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఇలాంటి గోండాగాళ్ళనే కాదు పోలీసులను కూడా అతను రౌడీజానికి అంటానికి ఎంతకన్నా ఆధారం ఏమైనా కావాలా ఆ డైరెక్ట్గా వచ్చి చెప్తున్నాడు నేను జగన్మోహన్ రెడ్డి ప్రియ శిష్యుడిని నాకు అతనే నన్ను పిలిపించాడు అని చెప్తూనే మేము పోలీసులు ఏకమయ్యాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఇలాంటి గోండాగాళ్ళు పోలీసులు ఏకమై మేము జగన్ కోసం పనిచేసామని క్లియర్గా టెస్ట్ పోని ఇస్తూ ఉంటే ప్రజలందరి ముందు మాట్లాడుతూ ఉంటే ఆడు మావోడు కదని చెప్పి ఆడతను మీ డ్రామాలు నమ్మేది ఎవడో మేము మీకు ఇప్పుడు కూడా ఆంధ్ర ప్రజలకు చెప్తున్నాం ఎలాంటి చేతులు అధికారం పెట్టాలి ఈ రోజున ఒక పక్కన లోకేష్ గారు దేశ విదేశాల్లో వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలి మన పిల్లల్ని చదివించాలి వాళ్ళకి ఉపాధి కల్పించాలని ఆయన పడుకున్నాడు నిద్రపోతున్నాడు లేదో కూడా తెలియదు అక్కడ అమెరికాలో ఆయన ఇక్కడేమో పెద్దఐనా ప్రతి ప్రతిరోజు ప్రతి నిమిషానికి ప్రతి గంటకి సమీక్షలు అన్ని రంగాలతో సమీక్షలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అమరావతిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి పోలవరాన్ని ఎలా తీసుకురావాలి ఇవన్నీ నేమో వేళ ఆలోచిస్తూ ఉంటారా ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో ఇలాంటి గూండాగాళ్ళని రాష్ట్రం మీద వదులుతాడా అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాలి జైల్లో ఉండాలి జైల్లో ఉన్నవాడిని జగన్ టీం ఎందుకు రిలీజ్ చేసింది ఏ క్రైమ్ ఏ క్రైమ్ని మీరు ప్లాన్ చేశారు ఎవరిని చంపించాలని ఆయన బయట తీసుకొచ్చారు అది క్లియర్గా చెప్తున్నాడు నాకు జగన్ లేగల్ టీం నాకు సపోర్ట్ తీసుకొచ్చింది అని ఏం చేయబోతున్నారు ఇప్పుడు వాడితో ఏ నేరం చేయించబోతున్నారు నేను ఆంధ్ర ప్రజలకు ఒకటే చెప్తున్నానండి ఈరోజున చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పని చూస్తున్నారు ఇరవై లక్షల కోట్లు దాదాపుగా వాళ్ళు పెట్టుబడులు తీసుకొచ్చారు అది ఇంకా అమెరికా వెళ్ళిన తర్వాత కూడా దిగ్గజ పారిశ్రామికవేత్తలతో అయిన ప్రతిరోజు భేటీలు మీరు చూస్తూనే ఉన్నారు మీడియాలో చంద్రబాబు నాయుడు గారి పనితీరు మీకు నే చెప్పడానికి నేనే సరిపోను అలాంటి నాయకులు మనకు కావాలా ఇలాంటి రౌడీలను పెంచి పోషించే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి గోండారాజులు మాఫియాలు కావాలా మాఫియాని ఎందుకు అంటున్నానంటే ఆ పార్టీలో ఎవడైనా నిజాయితీ పరుడు ఒక్కడే నిజాయితీ పరులు మాత్రం ఉండాలి అని ఒక ఒక ఇది కానీ తీసుకున్నాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఒకడు కూడా ఉండడు ఎందుకంటే ఒక అవినాష్ రెడ్డి ఒక కొడాల నాని ఓ పేరుని నాని ఒక అనంతబాబు ఈ ఇలాంటి బోరుగడ్డుగాడు లేదా ఒక గోరంట్ల మాధవ్ నిజాయితీ పొరలే రాజకీయాల్లో ఉండాలంటే ఈ దేశంలో మొట్టమొదటి ఖాళీ అయిపోయే పార్టీ వైసీపీ పార్టీ ఒక్కడు కూడా ఉండడు అక్కడ అలాంటి పార్టీని అంతమంది నేరస్తులు కలిసి ఉండే ఏ సమూహాన్ని మాఫియానే అంటారు మాఫియా అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ క్రైమ్ అందరూ కలిసి ఏకతాటి మీదకి చేసే నేరాన్నే మాఫియా అంటారు మరి వైసీపీ పార్టీని ఏమనాలండి ఇలాంటి నేరస్తులు ఎందుకు తీసుకొచ్చారండి బయటికి ఏం ప్లాన్ చేస్తున్నారండి ఈ రాష్ట్రంలో వాళ్ళు ఇక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏమో రాష్ట్రం కోసం వాళ్ళు పనిచేస్తా పోతుంటే వాళ్ళని ఇరుకుని పెట్టడానికి వాళ్ళని ఏదో విధంగా విమర్శలుగా పాలు చేయడానికి సిగ్గు అనిపించట్లేదండి ఈరోజున ప్రజలు అడిగితే చెప్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే ఒక ఒక అనంతబాబు గుర్తొస్తున్నాడు లేదా ఒక అవినాష్ రెడ్డి గుర్తొస్తున్నాడు లేదా ఒక బోరుగాడి అనిల్ గుర్తొస్తున్నాడు ఓ వర రవీందర్ రెడ్డి గుర్తొస్తున్నాడు లేదా ఒక మాలపాటి భాస్కర్ రెడ్డి గుర్తొస్తున్నాడు ఇలాంటి బూతురాయుళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న స్త్రీలని ప్రాణాల్ని ప్రాణాలని బజార్కి ఇచ్చే బూతురాయుళ్ళు గుర్తొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని గుర్తు చేసుకుంటే ఒక రామ్మోహన్ నాయుడు గారు గుర్తొస్తున్నారు ఓ పెమసాని చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ గారు గుర్తొస్తున్నారు ఓ సానా సతీష్ గారు గుర్తొస్తున్నారు ఇలాంటి యువనాయకులు ఈ రోజున రాష్ట్ర